ఆ బిడ్డ తల్లి ఎవరో నాకు తెలుసని నిజాన్ని బయట పెట్టిన స్వప్న షాక్లో రాజ్, కావ్య, అపర్ణ, అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆ బిడ్డ తల్లి ఎవరన్న విషయం స్వప్నకి ఎలా తెలుసు? మరి ఏం నిజాన్ని బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా స్వప్న మాత్రం రాజును అనుమానించదు గాని రాజు అసలు ఎవరి బిడ్డను తీసుకొచ్చాడు అని ఆలోచిస్తూనే ఉంటుంది. కావ్యను ఓదార్స్తూనే ఉంటుంది. నీకేవైనా సపోర్ట్ కావాలితే నాకు చెప్పు కావ్య అని చెప్పి కావ్యని అడిగేసరికి, లేదక్క ఏదైనా సపోర్ట్ కావాలితే సలహా కావాలితే ఖచ్చితంగా నిన్ను అడుగుతాను, కానీ నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నావు కాబట్టి దీని గురించి పదే పదే ఆలోచించొద్దు, ఏ సమస్య వచ్చినా నేను చూసుకుంటానక్క, నా భర్త మీద నాకు పూర్తి అనుమానం ఉందని చెప్పాను. కానీ లేదు కావ్య, నేను అనేది నీ భర్తను అనుమానించి కాదు, నీ భర్త తప్పు చేయడాన్ని నాకు కూడా నమ్మకం ఉంది. కావ్య రాజు ఎదుటి మనిషికి సహాయం చేసే వ్యక్తే గాని కష్టాన్ని కలిగించే వ్యక్తి కాదు, ఎదుటి మనిషిని బాధ పెట్టే వ్యక్తి అసలే కాదు. అలాంటిది కట్టుకున్న భార్యని బాధ పెడతాడని నేను అనుకోను. కానీ రాజు బిడ్డను తీసుకురావడం వెనుక ఏదో బలమైన కారణం ఉందని, ఏదో ఆశించే రాజు ఈ బిడ్డను తీసుకొచ్చాడని నాకు అనిపిస్తుంది. ఆ కారణం ఏంటో అసలు ఆ రీజన్ ఏంటో తెలుసుకోవాలి అని ఇంకా స్వప్న అయితే కావ్యకు చెప్తుంది. తెలుసుకుంటానక్క, ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఆయన ఎటువంటి తప్పు చేయలేదని, ఎక్కడి నుంచినైతే ఆయన్ని నిందించారో ఆయన ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిస్తాను అని చెప్పి కావ్య అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఖచ్చితంగా నిరూపిస్తావని నాకు తెలుసు కావ్య అని చెప్పి స్వప్న అయితే అనుకుంటుంది. ఇంకా ఇంట్లో ఉండి ఉండి బోరింగ్ అనిపించిన స్వప్నకైతే సరే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అనగానే ఇంకా వెంటనే రాజ్ అయితే కారులో వెళ్ళమంటాడు. ఇంకా అంటే తను ఫోన్ మాట్లాడుతున్నప్పుడు రాజ్ బయటకు వస్తాడు. లేదు స్వప్న, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నావు కాబట్టి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంత మంచిది కాదు, కాదు కూడదు వెళ్తున్నాను అంటున్నావు కాబట్టి డ్రైవర్ని ఇచ్చి కారులో పంపిస్తానని చెప్పాను. కానీ సరే అని ఇంకా కావ్య అయితే సారీ స్వప్న అయితే బయలుదేరుతుంది. ఇంకా అలా బయలుదేరుతూ తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఇలా వచ్చావని కానీ మిమ్మల్ని చూడాలని అనిపించిందమ్మా అంటూ మాట్లాడేసరికి ఇంకా స్వప్నకైతే ఒక ఫోన్ వస్తుంది తన ఫ్రెండ్ దగ్గర నుంచి. వాళ్ళు యూఎస్ఏలో ఉండేవాళ్ళు, అంటే ఈ మధ్యన ఇక్కడికి వచ్చేసి బిజినెస్ అది మొదలు పెట్టుకున్నారు. ఏంటే ఎక్కడికి వెళ్ళిపోయావు, మేము అక్కడికి వచ్చి ఆరు నెలలు కావస్తుంది, కానీ నీ జాడా జవాబు లేదు, ఏం చేస్తున్నావో ఏంటో అని చెప్పి ఫోన్ చేశాను అనగానే ఎక్కడ ఉంటున్నారు అనగానే ఎక్కడున్నావు, మీ అమ్మాళ్ళ ఇంటి దగ్గర, నేను కారు పంపిస్తానుండు అంటూ తన ఫ్రెండ్ అయితే కారు పంపిస్తుంది. ఇంకా తన ఫ్రెండ్ పంపించిన కారులో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఏంటే ఏం చేస్తున్నారు, అంతా బాగానే ఉందా అని చెప్పాను. కానీ అంతా బాగానే ఉందే, ఏయో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఎంత డబ్బులుంటే మాత్రం సమస్యలు రాకుండా ఉంటాయా? నీ మీకెలా ఉంది, దుగ్గిరాలింటి కోడలు అయ్యావని చెప్పాను కానీ దుగ్గిరాలింటి కోడలనైతే అయ్యాను కానీ నేను చాలా సంతోషంగా ఉన్నాను అనగానే మీరు సంతోషంగానే ఉన్నారా అని చెప్పనేసరికి సంతోషంగానే ఉన్నాం కానీ ఈ మధ్యన ఏదో మా ఆయన చిన్న లిటికేషన్లో ఇరుక్కున్నారు అని చెప్పనేసరికి ఏదైనా ప్రాబ్లం అయిందా, ఇప్పుడు పర్వాలేదు కదా అనగానే బాగా పర్వాలేదే, ఒక అమ్మాయి మోసం చేసిందని చెప్పనేసరికి ఏంటే మీ ఆయన తప్పు చేస్తాడా ఏంటి అంటూ స్వప్న అడిగేసరికి చిచ్చి మోసం చేయడం అంటే అలా కాదు, ఏదో బాబుని ఎత్తుకుని వచ్చంట, పొరపాటున ఏదో చూసుకుంటూ డ్రైవ్ చేసేసరికి కారు కింద పడిపోయిందంట, బాబుకు దెబ్బ తగిలాయి, నాకు దెబ్బలు తగిలాయి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటూ పెద్ద రచ్చే చేసింది. ఎదు పక్కనే నేను ఉన్నాను కాబట్టి నా భర్త ఎటువంటి తప్పు చేయలేదని నేను అనుకున్నాను, అదే నేను లేకపోతే ఆయన నాకు చెప్పుంటే నిజంగానే పెద్ద పొరపాటే జరిగిందని అనుకునేదాన్ని అని చెప్పాను. కానీ అవునా, ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరున్నారే, పని చేసుకుని బ్రతకొచ్చు కదా, అలా పిల్లోడిని అడ్డం పెట్టుకుని మోసం చేయడం ఏంటి అని చెప్పనేసరికి ఏమోనే ఎంత చేసిందనుకుంటున్నావు, ఎంక్వైరీ చేస్తే అది పెద్ద మోసగత్త అని తెలిసింది, ఏరియా కూడా ఎక్కడో బస్తీలో ఉంటుందని కూడా తెలిసింది అని చెప్పనేసరికి అవునా అని చెప్పాను. కానీ అవును చూస్తావా అంటూ ఇంకా ప్రియామణి ఇంకా రాజ్ తీసుకొచ్చిన బిడ్డని చూపిస్తుంది. రా ప్రియామణిని గుర్తుపట్టదు కానీ బిడ్డను మాత్రం కావ్య బాగా గుర్తుపడుతుంది. ఎందుకంటే జూమ్ చేసి దగ్గరికి తీయడంతో ఈ బిడ్డ ఈ బిడ్డ అని చెప్పాను కానీ ఏంటే నీకు వీళ్ళ ముందే తెలుసా అని చెప్పనేసరికి లేదు లేదే ఈ బిడ్డను నేను ఎక్కడో చూశాను అంటూ ఇంక వెంటనే తన ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి తన ఫోన్లో కూడా బిడ్డ కనిపించడంతో అవునే ఈ బిడ్డ ఈ బిడ్డ ఒకరే అని చెప్పాను కానీ ఆ మనిషికి ఆ బిడ్డ ఎక్కడున్నా ఎక్కడ దొరికాడు అని చెప్పనేసరికి లేదు లేదే తన బిడ్డేనంట, భర్త ఏదో మోసం చేసి వెళ్ళిపోయాడంట, కష్టపడి పని చేసుకోవడానికి ఒళ్ళు బద్ధకం వచ్చి ఆ బిడ్డను అడ్డు పెట్టుకుని ఇలా ఉన్న వాళ్ళని డబ్బులు గుంజుతూ మోసాలు చేస్తూ ఉంటుందంట అని చెప్పనేసరికి ఉంటుందంట అంటే ఎక్కడ ఉంటుందో నీకేమైనా తెలుసా అని చెప్పాను కానీ హా ఈ పక్కనే బస్తీ ఏరియాలో ఎక్కడో ఉంటుందంట అని చెప్పనేసరికి సరే అక్కడికి వెళ్దామే అని చెప్పాను కానీ ఇప్పుడా అని చెప్పనేసరికి వెళ్దామే ప్లీజ్ అని చెప్పాను కానీ సరే అయితే అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరతారు. చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తారు. అవునమ్మా ప్రతి ఒక్కరిని అలాగే మోసం చేస్తుంది, ఎంతో మంది గొడవలు కూడా చేశారు, ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఈ మధ్యన ఆ ఆడమనిషి దగ్గర బాబు అయితే కనిపించడం లేదు, ఆడమనిషి ఒకతే తిరుగుతుంది, ఇంచుమించు ఒక వారం రోజులు అవ్వచ్చేమో అని చెప్పనేసరికి ఇంకా స్వప్న అయితే సరేనే ఇంకా నువ్వు వెళ్ళు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా ఫ్రెండ్ అని అయితే పంపించేస్తుంది. స్వప్న మాత్రమే అక్కడే ఎదురు చూస్తూ ఉంటుంది, ఇది ఎప్పుడు ఇంటికి వస్తుందా, దీన్ని పట్టుకుని ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో, దీని దగ్గర ఉండవలసిన ఆ బిడ్డ రాజు దగ్గర ఎందుకు ఉన్నాడో అని తెలుసుకోవాలని స్వప్న అయితే చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రియమణి అయితే రాని వస్తుంది. వచ్చి తన ఇంట్లోకి ఇలా వెళ్ళడంతో ఆ వెనకాలే స్వప్న వెళ్తుంది. ఎవరు నువ్వు అని చెప్పాను కానీ ఇంకా గబగబా చాలా చొరవగా స్వప్న నాలుగు అడుగులు ముందుకేసి ప్రియమణి చెంపలు చిల్లు మనిపిస్తుంది. ఆ చెంప ఈ చెంప రెండు చెంపలు చిల్లు మనిపించేసరికి ప్రియమణి అయితే రెండు చెంపల మీద చేతులు పెట్టుకుని, ఎవరండి మీరు, ఎందుకు కొడుతున్నారు, నేను ఏం చేస్తానని కొడుతున్నారు అని చెప్పాను కానీ నీ దగ్గర నీ బిడ్డ ఉండాలి ఏడి అని చెప్పనేసరికి నా బిడ్డ అది అది అనగానే చెప్పే మళ్ళీ కొట్టనా ఏంటి అంటూ స్వప్న అడిగేసరికి ఇంకా అది నా బిడ్డ ఒక ఆయన తీసుకున్నారండి, ఆయన ఒక వారానికో పది రోజులకో తీసుకొస్తానన్నారు, బిడ్డను మాత్రం తిరిగి అప్పచెప్పేటప్పుడు బిడ్డ పేరు మీద పది లక్షలు డిపాజిట్ చేసి కూడా ఇస్తానన్నారు అని చెప్పాను కానీ ఎవరతను ఇతనేనా అంటూ రాజ్ ఫోటోనైతే చూపిస్తుంది. ఆ ఈసారే ఈసారే తీసుకున్నారు, నాకు డబ్బులు కూడా ఇచ్చారు అని చెప్పనేసరికి అవునా ఇదే విషయం ఇంటికొచ్చి చెప్తావని చెప్పాను కానీ మేడం ఇంటికొచ్చి చెప్పాలా, ఎందుకు మేడం నా పొట్ట కొట్టాలనుకుంటున్నారా ఏంటి మీరు అంటూ ఇంకా ప్రియమణి అనేసరికి చెప్తావా లేక చెంపలు వాయించమంటావా అంటూ మాట్లాడేసరికి సరే అని వస్తాను మేడం మీరు కొట్టొద్దు అని చెప్పి ఇంకా వెంటనే స్వప్న అయితే బయలుదేరి స్వప్నతో పాటు ప్రియమణి అయితే బయలుదేరి రాజు వాళ్ళ ఇంటికైతే వస్తుంది. రావడంతో తను తీసుకెళ్లి అందరం వచ్చే పాడేసేసరికి ఎవరు స్వప్న ఈ అమ్మాయి అని చెప్పనేసరికి ఎవరా రాజు ఏ బిడ్డనైతే తీసుకొచ్చాడో ఆ బిడ్డకు తల్లి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా రాజ్ కావ్య పైన ఉంటారు. కావ్య కావ్య అని చెప్పి ప్రకాశం పిలిచేసరికి వస్తున్నాను చిన్నమామయ్య గారు అంటూ ఇంకా కావ్య అయితే వస్తుంది. ఆ వెనకాలే రాజు బిడ్డను తీసుకుని వస్తాడు. కిందున్న ప్రియామణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రా రాజ్, ఏంటి ఇంకా అక్కడే నుంచున్నావు, నీ చేతిలో ఉన్న బిడ్డకు తల్లెవరో తెలియదని చెప్పావు కదా, నువ్వు చెప్పనని చెప్పావు కదా, బిడ్డ తల్లినే తీసుకొచ్చాను అంటూ చెప్పేసరికి జరిగిన విషయం అంతా చెప్పనేసరికి చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకు రాజు ఆ బిడ్డను ఎందుకు తీసుకొచ్చావని చెప్పాను గానీ కావ్య గొప్పతనం గురించి అందరికీ చాటి చెప్పడం కోసమే, ముఖ్యంగా మా అమ్మకు చాటి చెప్పడం కోసమే నేను ఈ బిడ్డను తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు, కావ్య గొప్పతనం గురించి మీ అమ్మకు చాటి చెప్పడం కోసం బిడ్డను తీసుకురావడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని ఇందిరాదేవి అనగానే కావ్యకు నాతో ఉండడానికి ఎంత ఒప్పుకుందో, నేను ఒక బిడ్డను తీసుకొచ్చి బిడ్డ నా బిడ్డే అంటే కావ్య ఎలా రియాక్ట్ అవుతుందో, కావ్య కావ్య అలా చూసుకోవడం బట్టి రియాక్ట్ అవడాన్ని బట్టి మా అమ్మ తన మనసులో కావ్య లాంటి కోడలు దొరికినందుకు సంతోషపడుతుందో, ఏం జరుగుతుందా అని వాళ్ళ మనసుల్లో ఉన్న భావాలు వెలికి తీయడం కోసమే నేను ఈ బిడ్డను తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు రాజు అని చెప్పాను కానీ, అవును నానమ్మ, కావ్య లాంటి గొప్ప హృదయమైన హృదయం ఉన్న అమ్మాయి నాకు భార్యగా వచ్చినందుకు మా అమ్మ ఒక్కరోజు కూడా సంతోషపడడం నేను చూడలేదు. ఇంట్లో ఎన్ని పనులున్నా కావ్య మాత్రం అందరికీ వంట చేసి పెడుతుంది. ఆ మనసును కూడా మా అమ్మ అర్థం చేసుకోలేదు. కావ్యను నా భార్యగా కాదు కదా తన కోడలుగా కూడా స్వీకరించలేదు. పిన్ని మీద ఉన్న కోపంతో ఇంటి బాధ్యతలు అప్పగించిందే గాని కావ్యను ఇంటి కోడలుగా భావించలేదు. ఇలాంటి గొప్ప హృదయం గల కావ్యను ఎప్పటికి అర్థం చేసుకుంటుంది? కావ్య గొప్పతనాన్ని మా అమ్మకు అర్థం చెప్పాలనే, మా అమ్మ మనసులోని కావ్యను కోడలుగా అంగీకరించాలనే ఉద్దేశంతోటే ఆ బిడ్డను నేను ఇంటికి తీసుకొచ్చాను అంటూ రాజు అయితే నిజాన్ని బయటపెడతాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే నన్ను అత్తయ్యకి దగ్గర చేయడం కోసం నా భర్త ఇన్ని మాటలు పడ్డాడా, ఈ బిడ్డను ఇంటికి తీసుకొచ్చాడా అని చెప్పి కావ్య అయితే షాక్ అవుతుంది. మొత్తానికైతే బిడ్డ తల్లిని తీసుకొచ్చి నిజాన్ని బయటపెట్టి రాజు ఏ తప్పు చేయలేదని, కావ్య గొప్పతనాన్ని మంచి హృదయాన్ని అపర్ణ తెలుసుకోవాలని రాజు ఇదంతా చేశాడన్న విషయాన్ని అయితే బయట పెట్టిస్తుంది స్వప్న. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.